Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. విద్యార్థులు తమ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలని, విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం అలవర్చేలా ఉపాధ్యాయులు బోధన చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ గ్రామంలో ఉన్న కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని సందర్శించారు. కేజీబీవీ పరిసరాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి విద్యార్థులకు మరింత పౌష్టికాహారం అందేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు.
కాబట్టి నాలా వీక్ ఎవరు ఉన్నారు మీకు? వీక్ కదా. నువ్వు కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి కదా చదువుకి, అంతే కదా. మిగతా వాళ్ళు బాగా చదివితే నువ్వు బెటర్ కాబట్టి హెల్ప్ ఉంటుంది.
జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకొని విద్యార్థులు రూపొందించిన ఎగ్జిబిట్లను కలెక్టర్ పరిశీలించారు.
ఎందుకంటే మనం వీక్ కదా. మరి ఏ సబ్జెక్ట్లో మనం ఒక సబ్జెక్ట్లో స్ట్రాంగ్, ఒక సబ్జెక్ట్లో వీక్, అందరికీ స్ట్రాంగ్ వీక్ ఉంటాయి. టీచర్ గారు చెప్పేది మిగిలిన షెడ్యూల్ అంతా ఇస్తారు, కానీ మీ ఫ్రెండ్ని కూర్చున్నది అరగంట నాకు చెప్పరా, నాకు లెసన్ అర్థం అవ్వలే, లేకపోతే పాత క్వశ్చన్ గుర్తుందో ఏం రాయాలని ఫ్రెండ్స్ కొంచెం హెల్ప్ అయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి హెల్ప్ చేయగలరు.
సైన్స్ ఫేర్లో విద్యార్థులు రూపొందించిన ప్రదర్శనలను తిలకించిన ఒక్కో ప్రదర్శన వివరాలను విద్యార్థులను అడిగి తెలుసుకుంటూ కలెక్టర్ వారి అవగాహనను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులకు విద్యార్థులు పకడ్బందీగా సన్నద్ధం కావాలని, ఉపాధ్యాయుల సూచనలు పాటిస్తూ మంచి ఫలితాలను సాధించాలని కలెక్టర్ తెలిపారు.
స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు కొంచెం వీక్ ఉన్న వాళ్ళు ఆ సబ్జెక్ట్ అంటున్నారు టోటల్గా కొంచెం హెల్ప్ చేసుకోవాలి ఒకరినొకరు. ఎక్సలెంట్. ఇప్పుడు అమూల్య, నువ్వు దేంట్లో వీక్?
విద్యార్థులు నిర్దేశించుకున్న లక్ష్యాల సాధన దిశగా కృషి చేయాలని, వారికి అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు అందించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు.
కూర్చోరా, కూర్చో. మ్యాథ్స్లో వీక్. మ్యాథ్స్లో స్ట్రాంగ్ ఎవరు? అమూల్య దేంట్లో చూస్తున్నారు ఇక్కడ? హారిక చేస్తున్నావా?
ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట ప్రత్యేక అధికారి ఎం స్వరూప, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చున్నావు కదా, ఇదే చెప్పు. ఎక్సలెంట్. ఒకరినొకరు హెల్ప్ చేసుకోండి. టోటల్ స్కూల్కి మంచి రిజల్ట్ వస్తేనే మన క్లాస్ బాగా చేసింది. ఒక్కొక్కరు మూడు చేస్తే పది చేయగలరు. ఓకే, ఓకే, అదే excellent. Schedule five to five thirty, five thirty to six థర్టీనా first study?
Nowadays we are facing from problems from or uh, polluted food. In agriculture, farmers using pesticides. Uh, we when we are consuming those food, we are getting health issues. Protect from health issues. We one way to we use a terrace farming.
Excellent,
This is biogas. Biogas used for prepared from animal wastage like uh, dung. This is yoga meditation. Uh, Terrace farming. Terrace farming, we can any plants we like vegetables plants, uh, leaf plants we grow in terrace.
excellent. Name some fertilizers ఇస్తారు కదా,
My
some fertilizers name. Can you name some artificial fertilizers? ఇప్పుడు పొలంలో యూజ్ చేసే ఫర్టిలైజర్ ఏమన్నా చెప్పండి పేరు.
urea, potassium.
urea చాలా యూజ్ చేస్తారు యూరియా. మామూలుగా మనకి ఒక ఎకరానికి రెండు రెండు బస్తాలు వేస్తే చాలు ఒక ఎకరానికి. But we use ten to twelve bags. రెండు లాస్ ఎక్కువ ఎక్కువ వేయడం వల్ల భూమి కూడా ఖరాబ్ అవుతుంది. రెండోది రైతుకి మనకి ఐడియా ఎందుకు ఎక్కువ యూజ్ చేస్తున్నారు? యూరియా పెరుగుతుంది కాబట్టి మీ ఐడియా చాలా వాల్యుబుల్ మనకి. ఎందుకు పెరుగుతుంది యూరియా? జస్ట్ ఒక ఐడియా చెప్తున్నాను, మీరు ఫాలో చేసుకోండి. కరెక్ట్ కాదు మీరు.
నీ పేరు అ- అ- అభినయనా? అభిజ్ఞ your Abhijna, your Abhijna. నువ్వు శివర్ష. శివర్షన్ ఏ ఊర్రా? ఊర్లో ఎప్పుడన్నా దూది వచ్చింది కళ్ళకనేది విన్నావా? పెద్దలు అంటారు కొంతమంది వయసు ఉన్న వాళ్ళు, ఎక్కువ మళ్ళీ బీడీలు కొట్టేవాళ్ళు, రైతులు, కారు ఇది దూది వచ్చింది అంటారు, క- కనపడట్లేదు, తెల్లగా అయిపోతాయి కళ్ళు. చూసారా ఊర్లో పువ్వు వచ్చిందంటారు, చూసారా? ఎందుకు వచ్చిందిరా? ఏం- అది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది? ఏ పార్ట్ నువ్వు ఇప్పుడు అన్న పార్ట్స్లో ఏ పార్ట్లో వస్తుంది అది? ఐరిస్లోనా? మోస్ట్లీ కార్నియాలో వస్తుందిరా. ఎందుకు అనేది కనుక్కొని చెప్తావా? తెలుసా? క్యాట్రాక్ట్ అంటాం, క్యాట్రాక్ట్ అంటాం. అది ఎందుకు వస్తుంది తెలుసుకుని టీచర్ గారు చె- చెప్తావా ఒకసారి? ఇదంతా వర్క్ అవ్వాలంటే ఫస్ట్ ఇక్కడ నుంచి లైట్ రావాలిరా నీ కార్నియా నుంచి. కార్నియా నుంచి లైట్ రావాలంటే మళ్ళీ అది అది క్లౌడీ అయిపోతుంది అంటాం. క్లౌడీ అంటే దూద్ దూద్లాగా అయిపోయి పూలు వచ్చినట్టు అవుతుంది. దానివల్ల విజన్ కనపడదు, అంతా వైట్గా కనిపిస్తుంది. సూర్యుడు నువ్వు ఎక్కువ టైం చూసిన తర్వాత వైట్ వైట్ కనిపిస్తుందా? వాళ్ళకి పర్మనెంట్.